అంబా రాజశ్యామలాంబా, అంబా రాజశ్యామలాంబా, నీ దీవెనలో నిత్యం ఉండెదను, నీ దర్శనము అనుక్షణము చేసెదను. నా అంతరంగమున శాంతి సాగరము వర్ధిల్ల చేయుము అంబా రాజశ్యామలాంబా. నీ చరణాలను చేరగనే నా ఉనికిని మరచితిని, నీ చల్లని చూపులలో నే సేద తీరితిని. నా ఆనందానికి మూలము నీవే రాజశ్యామల, నా రాజయోగపు మార్గము నీవే రాజశ్యామల. నీదరి చేరగ మామది యందు నిశ్చల భక్తిని విరజిల్లే అంబా రాజశ్యామలాంబా. ఓం అని నాదము చేయగనే నా మనసును దాటి తిని, అనంత తేజములో నేలీనమైతిని. నా ఆత్మయోగముకు తల్లివి నీవే రాజశ్యామల, నా భోగ భాగ్యముల నిలయము నీవే రాజశ్యామల. నిన్ను ధ్యానించగ మాయదయందున సాక్షాత్కారము వెలుగుతూ ఉండును అంబా రాజశ్యామలాంబా, అంబా రాజశ్యామలాంబా. నీ దీవెనలో నిత్యం ఉండెదను, నీ దర్శనము అనుక్షణము చేసెదను. నా అంతరంగమున శాంతి సాగరము వర్ధిల్ల చేయుము అంబా రాజశ్యామలాంబా.